ఆంధ్ర రాష్ట్రంలో ఇద్దరి కూటమి ఎమ్మెల్యేలు, ముఖ్యంగా గోదావరి జిల్లా చెందిన ఎమ్మెల్యేల మీద పెద్ద తిరుగుబాటు జరుగుతుందండి. పెద్ద తిరుగుబాటు. వీళ్ళిద్దరూ నోటి దోలతో తెచ్చుకున్నటువంటి ఇష్యూ ఇది. ఏమీ కాదు, తినేసింది కాదు, తాగేసింది కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు, నోటి దురుసు, అధికార మదం, ఈ రెండు దృష్టిలో పెట్టుకుని వాళ్ళు చేసినటువంటి వ్యవహారం ఈరోజు కొంప ముంచింది. పోతే పోయారు ఇద్దరు ఎమ్మెల్యేలు పరిస్థితి కాదు అక్కడ. ఇద్దరు ఎమ్మెల్యేల కోసం మనం మాట్లాడుకున్న అవసరం లేదు. ఓ పక్కన పవన్ కళ్యాణ్కి మచ్చ వస్తుంది ఒక ఎమ్మెల్యే వల్ల, ఓ పక్కన చంద్రబాబు నాయుడికి మచ్చ వచ్చే పరిస్థితి వచ్చింది. వాళ్ళిద్దరు ఎవరంటే, ఒకరు జనసేన kakinada rural శాసనసభ్యులు పంతం వెంకటేశ్వరరావు అలియాస్ నానాజీ గారు, రెండు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఉండి శాసనసభ్యులు త్రిపుల రఘురామకృష్ణరాజు గారు. వీళ్ళిద్దరూ కూడా మన గతంలో చెప్పుకున్నాం ఈ నానాజీ ఇష్యూ, జనసేన ఆ ఉమామహేశ్వరరావు అని చెప్పేసి ఆ మెడికల్ ఆఫీసర్, ఎస్సీ సామాజిక వర్గం చెందినటువంటి మెడికల్ ఆఫీసర్ మీద దురుసుగా వెళ్ళిపోయాడు ఇతను. అయితే కుర్రోళ్ళు ఏదో వాలీబాల్ ఆడటం ఇవ్వట్లేదు ఆర్ఎంసీ గ్రౌండ్లో అని చెప్పారని చెప్పేసి నేను వెళ్ళిపోయి రచ్చరచ్చ చేసాడు. పోనీ గ్రౌండ్ సీన్లోకి వెళ్తే తప్పులేదు, కుర్రోళ్ళందరూ చెప్పారు, వెళ్ళి మాట్లాడటం తప్పులేదు. మన పదవిలో ఉన్నాం, ఒక మంచి పార్టీలో ఉన్నాం, జనసేన సేవా తత్పరమైనటువంటి ఒక నాయకుడి దగ్గర ఎమ్మెల్యేగా మనం పనిచేస్తూ ఉన్నాం. ఒక వైద్య వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తితో మనం ఎలా మాట్లాడాలి? చాలా గౌరవంగా మాట్లాడాలి, చాలా వినయంగా మాట్లాడాలి. అతను ఇంటే వింటాడు, వినకపోతే అతను తప్పు చేస్తే పై అధికారి మనం కంప్లైంట్ చేసుకోవాలి. అంతేగాని నోటికొచ్చిన మాట్లాడే నన్ను తిడతావురా నువ్వు అలాగా ఇలాగని ఆ ముక్కు మీద ఉన్నటువంటి ఆ మాస్క్ని బలవంతంగా తీసేసి నానా మాటలు అనేస్తే ఊరుకుంటారా? పాపం ఆ డాక్టర్ గారు మంచోడే కాబట్టి క్షమించి వదిలేశాడు. కానీ స్టూడెంట్స్ వదలట్లేదు, వాళ్ళ ఎస్సీ సామాజిక వర్గం వదలట్లేదు. వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల వాళ్ళు ధర్నాలు యాజిటేషన్లు చేసుకుంటూ వెళ్తున్నారు. అది రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇతను ఏదో ఒక్కరోజు ఆ పవన్ కళ్యాణ్ గారు చేసినట్టు నేను ఏదో పాయాచిత్త దీక్ష చేస్తున్నాను నేనని చెప్పేసి ఒక రోజు చేసేస్తే ఇలా చల్లారిపోతాను అనుకున్నాడు ఇతను నానాజీ గారు. ఆ రోజులు పోయాయి. సోషల్ మీడియా స్ట్రాంగ్గా ఉంది, ఏం చల్లారు, జనం హీట్గా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు తిట్టారు నానాజీ గారిని, తిట్టారు, దండించారు. మరి వీళ్ళు రేపో మాపో పవన్ కళ్యాణ్ గారు ముఖం చూసి ఆగితే ఆగాలేమో, కానీ ఇతను చేసిన పని వల్ల పవన్ కళ్యాణ్ గారి చెడ్డ పేరు వచ్చే పరిస్థితి వస్తూ ఉంది. జన సైనికులు కూడా ఆందోళన చెందుతున్న మా నాయకుడు సొంత డబ్బు ఖర్చు పెట్టి రాజకీయ పదవులు చేస్తూ ఉంటే వీళ్ళు ఎలా చేస్తున్నారు, అధికారాన్ని ఉపయోగించి చెప్పేసి వాళ్ళు కూడా బాధపడే పరిస్థితి వచ్చేసింది.
ఇక రెండోది ఎవరు? ఈయన మన రఘురామకృష్ణరాజు గారు. ఏలూరుపాడులో బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, అతని ఫ్లెక్సీ చింపేశాడట. చింపేసి ఏదో అనుచిత వ్యాఖ్యలు ఏదో చేశాడట. అది నేను పూర్తిగా చూడలేదు. దాని మీద కూడా పశ్చిమ గోదావరి జిల్లాలో ఎస్సీ సోదరులందరూ కూడా భారీ ఎత్తున యాజిటేషన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ డిమాండ్స్ ఏంటంటే అక్కడ అతని మీద ఇక్కడ ఇతని మీద కూడా వీళ్ళు ఎమ్మెల్యే పదవి వీళ్ళు బర్తరఫ్ చేసి పాడేయాలని చెప్తా అంటున్నారు. మరి ఇది దారుణం కదా, దారుణమైన పరిస్థితి కదా ఇది. గతంలో వైఎస్ఆర్సీపీ వచ్చిన కొత్తలో కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు ఈ విధంగానే ప్రవర్తించారు. ప్రవర్తించినప్పుడు జగన్ గారు వాళ్ళని ఏమి శిక్షించలేదు, మందలించలేదు, మరి సపోర్ట్ చేశాడేమో కానీ రెచ్చిపోయారు, అరాచకం పెరిగిపోయింది. ఇప్పుడు అలా కాకుండా అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు వెంటనే యాక్షన్ తీసుకోవాలి. వీళ్ళిద్దరి మీద ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి. వీళ్ళకి కంట్రోల్ చెయ్యకపోతే, వీళ్ళ బట్టి ఇంకో నలుగురు తయారవుతే వంద రోజులు పూర్తి చేసుకున్నట్టు ఈ ప్రభుత్వాన్ని ప్రజలు ఎంతో మెచ్చుకున్న తరుణంలో ఇటువంటి ఎమ్మెల్యేల వల్ల అటు పవన్ కళ్యాణ్కి ఇటు చంద్రబాబు నాయుడికి కూడా మచ్చ వచ్చే పరిస్థితి చాలా క్లియర్గా కనపడుతుంది. ఓకే.